స్థల పురాణం అంటే స్వామివారు స్వయంగా వెలిసిన స్వామివారండి.
మనం బిక్కవోలులో ఉన్నటువంటి గణపతి టెంపుల్ని చూడొచ్చు.
Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో ఎంతో చారిత్రక చరిత్ర కలిగిన పురాతన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయాన్ని సందర్శించడానికి బిక్కవోలు అయితే వెళ్తున్నాం. బిక్కవోలులో ఉన్నటువంటి ఈ పురాతన దేవాలయానికి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కమాన్ నుంచి ఐదు వందల మీటర్లు మనం ముందుకు వెళ్ళినట్టయితే అక్కడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రక్కన ఈ దేవాలయం ఉండడం జరిగింది. రాజమండ్రి నుంచి పురాతన దేవాలయం అయినటువంటి ఈ లక్ష్మీ గణపతి ఆలయాన్ని చేరుకోవడానికి మనకి ఒక గంట వరకు జర్నీ టైం పడుతుంది. సుమారుగా ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇప్పుడు వచ్చి బిక్కవోలులో ఉన్నటువంటి వినాయక టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈ వినాయక టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి, దీని విషయాలు ఏంటనేది మనం లోపల ఉన్న భక్తుల్ని అలాగే ఈ ఆలయ పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయడం, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పురాతన దేవాలయాన్ని క్రీస్తు శకం ఎనిమిది వందల నలభైలో చాళుక్యులు నిర్మించినట్టుగా ఇక్కడ పురాతన ఆధారాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమాన్ల మీద, గోడల మీద చాళుక్యులకు సంబంధించిన శిలాశాసనాలు కూడా ఉండడం జరిగింది. చాళుక్యులకు స్వామివారి మీద ఉన్న అమితమైన భక్తి శ్రద్ధలకు నిదర్శనంగా వారు ఆ కాలంలో ఈ ఆలయాన్ని అత్యద్భుతంగా నిర్మించడం జరిగింది. అలాగే చాళుక్యులు నూట ఎనిమిది ఆలయాలను ప్రతిష్ఠించాలని తలంచి మొదటగా ఈ ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించిన తరువాత వారు ముందుగా అనుకున్నటువంటి నూట ఎనిమిది ఆలయాలను పూర్తి చేయడం జరిగింది. చాళుక్యులు ఆ కాలంలో నిర్మించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అలాగే పురాతన శివాలయం, ఈ చుట్టుపక్కల చాలా చాళుక్యులు నిర్మించిన ఆలయాలు ఉన్నాయి, కట్టించారు అనడానికి నిదర్శనం. ఈ ఆలయానికి వచ్చేటటువంటి భక్తులు వారి కోరికలను స్వామివారి చెవిలో చెబితే వారి కోరికలు తీరతాయి అని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. కరోనా ఫస్ట్ వేవ్, అదేవిధంగా సెకండ్ వేవ్ తర్వాత భక్తులను ఈ ఆలయంలోకి ఏ ఏ సమయాలలో అనుమతిస్తున్నారు, అదేవిధంగా సెకండ్ వేవ్ తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి
నా పేరు గొల్లపల్లి వెంకటవరప్రసాద్.
సార్, ఇప్పుడు టెంపుల్ ఎప్పటి నుంచి ఓపెన్లో ఉంది సార్?
పరిస్థితులలో ఆలయాన్ని ఏ ఏ టైమింగ్స్లో ఓపెన్ చేస్తున్నారు, అదేవిధంగా స్వామివారికి ఏ ఏ సందర్భాలలో దీపధూప నైవేద్యాలు ఇస్తున్నారు, అలాగే ఉత్సవాలు కానీ పూజలు కానీ ఇతరత్ర వివరాలన్నీ కూడా ఈ ఆలయ అర్చకుల మాటల్లో మీరు వినండి.
అయితే కరోనా కారణంగా లాక్డౌన్ తర్వాత జూలై చివరి భాగంలో ఆలయం దర్శనాలు ప్రారంభం చేశామండి. కానీ ఏమిటంటే ఆలయాలు అన్నీ కూడా ఒంటిపూట మాత్రమే దర్శనాలు ఇస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వామివారి దర్శనాలు భక్తులకు ఇచ్చి తర్వాత మహానైవేద్యం అనంతరం తలుపులు వేయడం, సాయంత్రం ప్రదోషకాల పూజ చేసుకుని మళ్ళీ తలుపులు వేసేయడం జరుగుతుంది. సాయంత్రం దర్శనాలు అనేది ఇంకా ప్రస్తుతానికి లేదు.
సార్, అలాగే ఇప్పుడు ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం గురించి చెప్పండి సార్.
స్థల పురాణం అంటే స్వామివారి స్వయంగా వెలిసిన స్వామివారండి. చిన్న విగ్రహం పెద్దదవుతూ వస్తుందని చెప్తారు. భక్తులు వారి కోరిక స్వామి చెవి దగ్గర చెప్పుకుంటే, ధర్మంగా ఉండి నమ్మకంగా కనుక చెప్పుకుంటే అది నెరవేరి మళ్ళీ పునర్దర్శనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు స్వామి దగ్గరికి వస్తారు. అయితే ఇంకొక విశేషం ఏంటంటే భక్తులందరూ కూడా స్వామి గర్భాలయ ప్రవేశం చేసి వాళ్ళ కోరికలు వాళ్ళే స్వయంగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ దీంట్లో ఏ ఏ కుల వివక్షత కానీ లేకపోతే ఇతరత్ర జెండర్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు. ఎవరు ఏ వర్ణానికి సంబంధించిన వారైనా ఏ కులం వారైనా భక్తులు అని అనిపించుకుని స్వామి దగ్గరికి వస్తే, శరణాగతి చేస్తే ఖచ్చితంగా స్వామివారు రక్షిస్తారని నమ్మకం.
ఇప్పుడైతే మనం బిక్కవోలులో ఉన్నటువంటి గణపతి టెంపుల్ని చూడడం జరిగింది. ఈ స్థల పురాణం అలాగే ఇక్కడ టెంపుల్ యొక్క విశిష్టతలు ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు చెప్పడం జరిగింది. అలాగే టెంపుల్ ఏ టైంలో ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేయరు అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఇక్కడ వరకు అయితే ఈ బ్లాగ్ ఇంతే. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.
నెక్స్ట్ వీడియో బ్లాగ్లో గొల్లల మామిడాడలో ఉన్నటువంటి పురాతన రామాలయాన్ని, అదేవిధంగా సూర్య దేవాలయాన్ని చూపించడం జరుగుతుంది. Don't miss it. Keep watching, keep supporting.